మాకు ఇక్కడ కార్యక్రమానికి వీడియో తీయడానికి వచ్చిన మా సారు గుంటూరు జిల్లా పిడుగురాళ్ళ వాస్తవులు, మా ఆల్ ఇండియా కళారంగం మీరు చూసే యూట్యూబ్ ఛానల్ సారదే. మా కళాకారులందరికీ పెద్ద, ఎక్కడ ప్రోగ్రాం జరిగినా వచ్చి మా వీడియోలు తీసి యూట్యూబ్లో పెడుతుంటారు. వారి వల్లనే మేము దాదాపుగా చాలామందికి పరిచయం కావడం జరిగింది. యూట్యూబ్లో మా నెంబర్లు తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఒప్పిస్తుంటారు. అందుకుగాను మా కళాకారులందరి తరపున మా మాడుగుల సుధీర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి మాలాంటి చిన్న చిన్న కళాకారులకు చిన్న చిరు కానుకగా మా సార్ వారు ఆల్ ఇండియా కళారంగం తరపున గుంటూరు నుంచి మా డ్రామా వాళ్ళ యాక్టర్స్కి అందరికీ బ్యాగులు తీసుకొని వచ్చాడు. ఆ బ్యాగులు వారి చేతి మీదుగానే మా యాక్టర్స్ అందరికీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. రండి సార్.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
స్పీక్ అవుట్ మాటలు, రెండు మాటలు పదండి, అందరికీ సరిపోతుంది. లేదులే గణేష, నేను ఇస్తాను. మరి ముందుగా మా హాస్య నటుడు టిప్పుల సుల్తాన్ గారు వచ్చి బ్యాగ్ తీసుకోవాల్సింది. పాపం వాడి తిన్ని ఏట్ల కన్నా బ్యాగ్ వెళ్ళనిపిస్తుంది, తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
రెండు ఇచ్చినా తక్కువ, రెండు ఇచ్చినా తక్కువ.
టిప్పిస్తే మూడు ఇస్తాం.
టిప్పు తీసుకో.
పిల్లోళ్ళు కొంచెం లేమా ఇక్కడ.
ఏ లేడు నువ్వు రే ఊరు.
వీళ్ళు ఇంకా మెంటల్ పిల్లలు. నువ్వు ఎట్లా ఎగుతాండవేమో స్వామి, ఆడ కూర్చొని వెళ్తా. తీసేయి. ఆ తర్వాత మా తనకల్లు వాస్తవులు మా మామ, మా శంకరమామ హార్మోనిస్ట్ గారు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. తర్వాత నెక్స్ట్ తబలిస్టు కల్చర్ల నాగరాజు రెడీగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన వల్ల అంతరాయం కలగకుండా. మళ్ళీ చూసుకుందా బ్యాగులు ఎత్తి.
రండి తొందరగా, మళ్ళీ లేట్ అయిపోద్ది.
తర్వాత దేశింగరాజు నవీన్.
చప్పట్లు కొట్టరా. రాంబాయి దేవి, ఉదయ్ కుమార్. తర్వాత చిన్నమ్మ కథలో చిన్నాగిరెడ్డి, దేశింగరాజు కథలో గోగుల పకీరు, మా సింపురు జుట్టు నవీన్.
కాళ్ళు చూడు.
తర్వాత విశ్వ వచ్చే పర్లేదులేరా, బ్యాగ్ తీసుకుందిరా. తర్వాత ధరణిసింగరాజు, తర్వాత మమత కానుడు రెడీగా ఉండ, రెడీ అయిపోయినాడే, అయినా పిలిచేస్తాను వేలంటే బ్యాగ్ ఇచ్చే కోసము. అబ్బా ఏముండరు మా అప్ప, చచ్చిపోదాం అనిపిస్తుంది నీ మగం చూస్తా అంటే.
మాట పెట్ట.
తర్వాత అతి ముఖ్యమైన వ్యక్తి, బంగారట్ల మనసు కలిగిన వ్యక్తి, డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి, గుమ్మసుందరం బఫను మళ్ళీ పాల్చిందిగా.
నేను ఇంకా ఎవరు అనుకుంటాను.
మంచి వ్యక్తి అంటే మళ్ళీ నేనే అనుకోను నేను.
అయ్యో ఫోటోలు బాగా రాకుండా చెప్తాను నీకు.
వానికే మరి గమనం ఉంది.
తర్వాత మా డాన్సర్ నాగమణి.
డాన్సర్ ఏమే? రేపు పొద్దునే నా కూతురికి ఇచ్చి పంపించే స్కూల్కి.
అంటే గణేష్కు వంచేతికి వాడే ఓనర్.
అవును అవును సార్.
నీకు తెలదా?
అయ్యో ఈ కెమెరాని ఎక్కడ దొబ్బేస్తే.
ఏంది?
అయితే నాగమంది తీస్తూ లేదునా? కాళ్ళు తిమ్మిరి లేకుంటే.